ఎంతో టేస్టీ అయినా హెల్దీ అయిన క్యారెట్ దోశకి ఏమేం కావాలో ఇప్పుడు చూద్దాం.
3 కప్స్ బియ్యం తీసుకుంటున్నా. 3 కప్స్ బియ్యము, 1 కప్పు మినపప్పు తీసుకుంటున్నా. 1 కప్పు మినప్పాలు తీసుకున్నా. దీంట్లో వాటర్ పోసుకొని పెట్టేసి ఈవినింగ్ మిక్సీకి వేసి పెట్టేసి నైట్ పూట మొత్తం అలాగే ఉంచాలి, బయటే ఉంచాలి, ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల అంత టేస్ట్గా ఉండవు. బాగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని మిక్సీకి వేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం. సన్నగా తురిమి పెట్టుకున్న క్యారెట్ తురుము, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు. ఇప్పుడు ఇందులో మనం తురుము పెట్టుకున్న క్యారెట్ తురుము 3 టేబుల్ స్పూన్స్ వేసుకుందాం. పిల్లలు ఇలా తురుము ఉండడం తినడానికి ఇష్టపడరు కాబట్టి మిక్సీ చేసి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ ఆనియన్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే పావు టీ స్పూన్ జీలకర్ర, చిటికెడు పసుపు, టేస్ట్కి సరిపోయేంత కారం. నేనైతే పావు టీ స్పూన్ వేసుకుంటున్నా, సరిపోతుంది మాకు. టేస్ట్కి సరిపోయేంత సాల్ట్, కొన్ని వాటర్ వేసి దోసపిండిని ఎలా కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ బాగా హీట్ అవ్వాలి. బాగా హీట్ అయింది. ఇప్పుడు మనం దోశని ఏ విధంగా వేసుకుంటామో అలాగే వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఈ విధంగా కాల్చుకోవాలి.
రెండు వైపులా చక్కగా కాలింది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం.
ఎంతో టేస్టీ అయిన హెల్దీ అయిన క్యారెట్ దోశ రెడీ అయిపోయింది. దీన్ని అల్లం చట్నీతో కానీ పల్లీ చట్నీ
తింటే ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.